అందరికీ నమస్కారం అండి. ఐశ్వర్య గారు ఏరియా వారీగా దొండ మొక్కలు సాగర్ నగర్ MVP అడిగిన వారందరికీ ఫ్రీగా ఇమ్మని పంపించారండి. అలాగే మన వైజాగ్లో చాలా ఏరియాలకి దొండ మొక్కలు పంపించారు. ఇలాగే మన NG గ్రూప్లో ప్రతిసారి చామంతి మొక్కలు, ఎడినాము, క్యాక్టస్ మొక్కలు, ఫ్రూట్ ప్లాంట్స్ ఫ్రీగానే పంచుతున్నారు. అలాగే పిల్లలకు మొక్కలు పెంచడం ఎలాగో నేర్పుతూ fruit plants, indoor, outdoor plants ఫ్రీగానే ఇస్తున్నారు. రేర్ వెరైటీ సీడ్స్ కూడా మా అందరి కోసం తెప్పిస్తున్నారు. ఐశ్వర్య గారి ఆధ్వర్యంలో మేమందరం ఉండడం, ఎన్నో మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని మొక్కల గురించి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు తెలుసుకోగలుగుతున్నాము. NG గ్రూప్ మనది, మన అందరిది. Thank you so much ఐశ్వర్య గారు. మీరు పంపిన 3 రకాలు గుజరాతీ దొండ, బెంగాల్ దొండ, రాజమండ్రి దొండ అందరికీ పంచేశానండి. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా హ్యాపీనెస్ చూడండి.
మన బయట కూడా పెద్దగా ఉందండి ఇది.
రెడ్, గ్రీన్ అన్నీ ఇక్కడ ఇదిగో.
కాదండి, వేసే పోషకాలను బట్టి కూడా
ఇదిగో రెడ్ చూడండి,
ఆ!
విపరీతంగా వేస్తారు చక్కగా.
అదో గ్రీన్, ఇదొక రకం వంకాయ.
ఆ! చూసాను చూడలేదా? అదండి. రామేశ్వరం దగ్గర ఆరెంజ్ ఏంటి ఇది ఉందండి, రెడ్ కలర్ ఉంది.
ఇదిగోండి ఇదొక రకం. అవును చెప్పారు అక్క, చెప్పారు నీకు ఇస్తానమ్మా అన్నారు.
ఈ కలర్ నాకు నేను విత్తనాలు ఇచ్చాను నాకు. నాకు విత్తనాలు ఇచ్చానండి అయితే ఒక మూడు విత్తనాలు తీసి.
ఇంకంతా చిక్కులేనమ్మా, లైన్ అంతా మొత్తం చిక్కులే,
చిక్కుళ్ళు ఉన్నాయండి.
7 రకాల చిక్కులు.
ఆహా!
ఓకే, నిన్న జూమ్ మీట్ మీరు అందరూ విన్నారు కదా, చూసారు, విన్నారు, చాలా బాగుంది కదా. మనకి ఎన్నో నిజంగా ఐశ్వర్య గారు మంచి ఏర్పాటు చేశారు.
నేనేం మాట్లాడను కానీ మీరందరూ క్వశ్చన్స్ చేస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, అది బాగుంది కదా, అది వినటం కోసం నేను జాయిన్ అయ్యాను.
ఎందుకంటే మనకి అంతమందిలోని ఏంటంటే మనకి బుర్రలో ఏదైతే ఆలోచన వస్తుందో ఎవరో ఒకరు అడుగుతారు, అది మనకు చాలా ఉపయోగపడుతుంది.
అదే
అందుకే నేను కూడా వింటున్నాను అన్నమాట.
అవును.
ఐశ్వర్య గారేమో మనకి అంతా ఇదంతా జూమ్ మీట్ రెడీ చేసి అన్ని చేశారు. రవి గారేమో మొత్తం సేకరణ విత్తనాలు ఎలా చేసి చూసారు కదా, విన్నారు కదా, మీరు అంతా వీడియోలో చూసారు కదా, లైవ్ లోనే చేశారు.
ఇలా ఇలా ఉంచితే సంవత్సరం పాటు అనుకుంటా.
సుజాత గారు మొత్తం ఇదంతా ఏర్పాటు చేశారండి.
అంటే రవి గారి గురించి సుజాత గారు చెప్పారు.
అసలు జూమ్ ఎలాగా స్టార్ట్ చేయాలి, ఓపెన్ చేయాలి అనేది ప్రభాత్ మంచిగా వీడియో తీసి చక్కగా చక్కగా పెట్టారు.
ప్రభాత్ నిజంగా ఎంత బాగా, నిజంగా ప్రభాత్ మంచిగా నాటకాన్ని పనికి వస్తుంది.
నేను ఆ వీడియో చూసిన తర్వాత
ముందు ఫస్ట్ నేనే అనుకున్నాను, మీ గ్రూప్ లో కూడా పెట్టాను కదా, నిజంగా చాలా మంచి వీడియో పెట్టాను
మంచి వీడియో చేసి పెట్టాడు, ముందే పెట్టాడు.
ముందే పెట్టారు.
ముందే. నాటకాలు పనికి వస్తుంది, నిజంగానే బాగా పనికి
అవును.
నిజం,
వస్తుంది. నిజం మా అబ్బాయి లేనందుకు నాకు అదే పనికి వచ్చిందండి.
నిజం. పాస్వర్డ్ కొట్టాలి అక్కడ.
నేను అన్ని బాగా దాన్ని బట్టి ఫాలో అయిపోయాను. నిజంగా అందరికీ thanks అండి. బాగా ఐశ్వర్య గారికి, రామకృష్ణ గారు, డాక్టర్ రామకృష్ణ గారు స్పాన్సర్ చేశారు.
రామకృష్ణ గారు స్పాన్సర్ చేశారు.
నిజంగా ఇలాంటి మీట్లు మనకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి జూమ్ మీట్లు ఇలాంటివి ఎన్నో ఐశ్వర్య గారు మనకి చాలా రకాలుగా చేస్తున్నారు.
రామకృష్ణ గారు మా పక్క వీధే, కానీ నేను వెళ్ళి అతన్ని స్వయంగా కలవటం అవడం లేదు. ఈసారి వెళ్ళాలి అని అంటాడు.
బీచ్ పక్కన ఉంటది, వెంకటరమణ టెంపుల్ పక్కన ఉంటది, మనం వెళ్ళాం, ఎక్కడో ఉంటే వెళ్తాం అంతే. గొప్ప గొప్పవి మన పక్కన ఉంటే విలువ తెలియదు, ఎక్కడో ఉంటే తెలుస్తుంది.
అది నిజం, నిజమే.
ఓకే, Thank you ఐశ్వర్య గారు.
Thank you.
కదా, అదే కదా.
అదే కదా గోల్డెన్ పప్పాయి.
అదే.
ఆ రోజు ఐశ్వర్య గారు చెప్పారు కదా, ఈ రోజు లాస్ట్ డే మీరు.
ఆన్లైన్లో కాదు, ఐశ్వర్య గారు అడ్రస్ పెట్టారు కదా, నెంబర్ ఇచ్చారు కదా.
మీకు ఎవరెవరు మొక్కలు చెప్పారండి మొత్తం?
ఆ?
మీకు ఎవరెవరు మొక్కలు తెచ్చమని చెప్పారు?
నాకు కృష్ణకుమారి గారు ఒకళ్ళు.
చెప్పారు.
ఇంకెవరు చెప్పారు?
నాకు రాజేశ్వరి.
అదే అదే.
నాకు రాజేశ్వరి చెప్పారు.
పట్టుకోండి. కృష్ణకుమారి గారు మీదేనా? కృష్ణకుమారి గారు మీకు ఇచ్చేయాలి కదా. ఇగో ఎందులో ఇస్తాను చూడండి ఒకసారి, బెంగాల్లో ఇస్తున్నాను ఒకసారి, అది కూడా చూడండి.
పేరుందిగా.
అక్కడ లేదు, ఇక్కడ ఉంది.
ఎక్కడ ఉందండి?
అక్కడ కృష్ణకుమారి గారి పేరు ఉంటుంది. ఇక్కడ ఏ దొండకాయ బెంగాల్.
ఆవిడ మీకు చెప్పారుగా బెంగాల్ అని చెప్పి.
చెప్పారు.
అన్ని చెప్పినప్పుడు మీకు కూడా ఒకసారి.
నేను అన్నానండి, నా గుజరాత్ మీకు బెంగాల్ అని చెప్పాను.
గుజరాత్ చూడండి, అన్నపూర్ణ
అవెలా తెలిసింది?
వాళ్ళు పంపించినప్పుడే.
గ్రూప్లో పెట్టారు కదా.
నేను పేర్లు యాడ్ చేసి రాస్తున్నాను. మీ శ్రీదేవి గారు.
గ్రూప్ లో పెట్టారండి, ఇక్కడ అలా తెలుస్తుందా?
కాకాని కాదు కదా.
దేనికది విడదీసే ఆ మొక్కలు ఆ సెట్ అలాగ వచ్చింది.
మొక్కల
ఏ పేరు అదే అదే ఆ పేరు.
రాజమండ్రి. మీకు మీరు లక్ష్మి గారు.
అది కష్టం లేండి అంతలాగా.
కొంచెం తెలుస్తుందండి. ఇగో చూసారా, ఈ షేప్ చూసారా?
మీది రాజమండ్రి.
రాజమండ్రి.
ఇంకెవరు? మీది ఇస్తానా? మీది ఇస్తాను.
మీరు వస్తున్నారా మీ వారు? లేకపోతే
మీరు చూడండి, పేరు చూసారా? గుజరాతీ.
పంపించారా?
ప్రతిమ గారు ఎక్స్చేంజ్.
ఒకసారి కనుక్కోండి, లేకపోతే కావాలి, పర్వాలా.
ఏమో, రాజమండ్రి.
రాజమండ్రి నాకు ఇదే కావాలి.
మన కొమ్మలు వస్తే మనమే పని చేసుకుంటాం.
వచ్చారా? ఓకే.
రండి సార్, నమస్తే అండి.
నాకు మా ఇద్దరికి
నమస్తే, సురేష్ అండి. రండి.
ఓకేనండి, ఓకే.
ముదిరింది అది.
ఏ సార్, సుజాత గుజరాతీ ఇచ్చానండి. గుజరాతీ అని చెప్పండి.
అంటే దొండకాయ, గుజరాతీ దొండకాయ
అని చెప్పండి. ఈ దొండ మొక్కలు మనకి ఐశ్వర్య గారు ఫ్రీగా మనందరికీ ఇచ్చారండి. చాలా హ్యాపీ. NG మనది, NG మనది.
మనందరిది. మనందరిది.
Thank you ఐశ్వర్య గారు.
Thank you Aishwarya madam.
Share చేసుకున్నాము, మొక్కల గురించి మాట్లాడుకున్నాము, మంచి మంచి
మంచి మంచి వంటకాలు
చెప్పుకున్నాం. చక్కగా అన్నపూర్ణ గారు చాలా మంచి విషయాలు చెప్పారు. నిజంగా ఐశ్వర్య గారు దొండ మొక్కల వల్ల మనం ఇలా కలుసుకున్నాము. ఇంకా నాలెడ్జ్ పెరిగింది. నిజంగా ఐశ్వర్య గారికి ఇదంతా క్రెడిట్ అంతా ఐశ్వర్య గారికి, మొత్తం ఐశ్వర్య గారు. Thank you, thank you, thank you so much Aishwarya గారు. NG మనది, NG మనది, NG మనది.